కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర భారత కమ్యూనిస్టు పార్టీ వాల్ పోస్టర్ ఆవిష్కరించిన సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ అంబేద్కర్ చౌరస్తా వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 18వ తేదీ నాడు ఖమ్మంలో జరిగే బహిరంగ సభకు శంకరపట్నం మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొని బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
26న ఆవిర్భవించి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భారత గడ్డపై 100 ఏళ్లు పూర్తి చేసుకుంటున్నది. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని తొలుత గర్జించిన ఏకైక పార్టీ సిపిఐ. వసంతాల ఉత్సవాల పార్టీ ఆవిర్భవించి కాన్పూర్లో 2024 డిసెంబర్ 26న ప్రారంభమై దేశవ్యాప్తంగా ఉత్సవాలు ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. బ్రిటిష్ వారి నుంచి మన దేశ విముక్తి కొరకు రాజులేని పోరాటాలు చేస్తుందని ఆనాడు పార్టీపై నిషేధం విధించారు.
భారత కమ్యూనిస్ట్ విజయవంతం చేయాలి. 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా శంకరపట్నంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద వాల్ పోస్టర్ ఆవిష్కరించబడింది. అలాగే భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో ఆవిర్భవించింది. నాటి నుంచి నేటి వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణలో ఖమ్మంలో జరిగే భారీ బహిరంగ సభకు మన మండలం నుంచి రైతులు, కూలీలు, కార్మికులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆనాటి నుంచి నేటి వరకు కూలీలకు, కార్మికులకు, భూమి లేని నిరుపేదలకు భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని చెప్పి మనం గౌరవంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆ బహిరంగ సభను ఈ నెల 18వ తారీఖు నాడు జరిగే బహిరంగ సభను అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.